Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం ragi soup చేసుకున్నామండి. ragi soup అయితే చాలా హెల్తీకరమైన సూప్ అండి. సమ్మర్లో ఎండాకాలంలో మనం తాగొచ్చండి. డైలీ ఒక కప్పు ఒక గిలాస్ అయినా తాగొచ్చు. సమ్మర్లో కాకుండా మనం డైలీ రెగ్యులర్గా వాడినా సరే చాలా టేస్టీ సూపర్గా బాగుంటుంది. పెద్దవాళ్ళైనా పిల్లలైనా మనం అందరం తాగొచ్చండి. హెల్తీ అయినా సూప్ అండి ఇది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి అండి. మనం ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకున్న తర్వాత ఈ స్పూన్తో అండి, నేను ఈ స్పూన్తో 2 స్పూన్ల నిండా నేను రాగి పిండి తీసుకున్నానండి. ఈ రాగి పిండిలో మనం వాటర్ వేసుకొని బాగా ఇలాగా ఉండలు లేకుండా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇలాగా పక్కన చూడండి, బాగా మనం ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం అయితే ఒక స్పూను ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలండి. మనకు ఆయిల్ ఇష్టం లేకుంటే నూనె నెయ్యి అయినా వేసుకోవచ్చండి మనం. నేనైతే నిండా ఒకటి స్పూన్ వేసుకున్నా. చూడండి, ఆయిల్ మరగాలి, కొద్దిగా వేడెక్కాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, నేనైతే ఉల్లికాడలు తీసుకున్నానండి. కొన్ని 2-3 స్పూన్లు ఉల్లికాడలు, ఒక ఇంచి అల్లం ముక్క సన్నగా తరుక్కున్నాను, ఒక ఇంచి వెల్లుల్లిపాయలు తరుగండి, అలాగే చిన్న పచ్చిమిర్చి కోసుకున్నా, అలాగే చిన్న ఉల్లిపాయ, అలాగే టమాటా సన్నగా కోసుకున్నా, అలాగే బినీస్ అండి, అలాగే నేను సగం క్యారెట్ కోసుకున్నా, కొత్తిమీర. ఇవన్నీ మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ అయితే ఉల్లిపాయ వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం వేసుకున్నాక అలాగే వెల్లుల్లి తరుగు వేసుకోవాలి, అల్లం కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మనం ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ బీనీసు వేసుకుందాం. వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది లైట్గా వేయించిన తర్వాత మనం ఈ టమాటా ముక్కలు కూడా మనం ఇందుట్లో వేసేసుకొని ఈ రెండు కలిపి బాగా వేయించుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం కొద్దిగా ఉల్లికాడలు వేసుకుందాం. ఇందుట్లో వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. చూడండి, ఒక నిమిషం అయితే వేయించుకోవాలి. ఇలాగే మనం మన దగ్గర ఏ ఎజ్జు కూరగాయలు ఉన్నా అవన్నీ వేసుకోవచ్చండి. మనకు అవైలబుల్లో ఏది ఉంటే అదే వేసుకోవచ్చు మనం. ఇలాగ వేగిన తర్వాత మనం ఇప్పుడైతే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 గ్లాసులు బాగా మరగబెట్టాలండి. బాగా మరగాలి. చూడండి, బాగా ఇలాగ మరిగేటప్పుడు మనమైతే పావు టీ స్పూన్ జీరా పౌడర్ అండి, వేయించుకున్న జీరా పౌడర్ వేసుకోవాలి. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది, మరుగుతూ ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం కలిపి పెట్టుకున్నాం కదండి రాగి పిండి, ఈ పిండిని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత మనం కలుపుకుంటా ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగ వేసుకున్న తర్వాత మనమైతే పావు టీ స్పూన్ మిరియాల పొడి అండి. మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుంది ఘాటుగా. అలాగే మనం కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుందాం. చూడండి, ఇలా కలుపుకుంటా ఉడికించుకున్నాం. 3 నిమిషాలు అయితే ఉడికింది బాగా. చూడండి, ఇప్పుడైతే ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, ఇలాగైతే బాగా ఉడికిపోయింది. పలసగా ఉంటేనే బాగుంటుందండి మనకు. చల్లారితే ఇంకా కొద్దిగా పలసగా అవుతుంది, చిక్కగా అవుతుంది, బాగా ఉంటుంది. చూడండి, ఇలాగైతే రెడీ అయిపోయింది. ఇందులో మళ్ళీ కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ కొద్దిగా ఉల్లికాడలు వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి. సింపుల్గా అయిపోయిందండి. ragi soup అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.